ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చాక ఇప్పటికే ఇద్దరు వైసీపీ మాజీ ఎమ్మెల్యేలు జైలుకెళ్లారు. ఈవీఎంలు పగలగొట్టిన కేసులతో పాటు హత్యాయత్నం కేసు ఎదుర్కొంటున్న మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి జైల్లో ఉన్నారు. కోడుమూరు మాజీ ఎమ్మెల్యే జరదొడ్డి సుధాకర్ బాబు మైనర్ బాలికతో అసభ్యంగా ప్రవర్తించిన కేసులో జైలుకెళ్లారు. వీరిద్దరితో పాటు మరికొందరు మాజీలపై కూడా కేసులు నమోదయ్యాయి. ఇటీవల మాజీ ముఖ్యమంత్రి జగన్ పేరు కూడా ఎఫ్ఐఆర్లో చేరటంతో ఏపీ రాజకీయం హాట్ టాపిక్గా మారింది. తమ ప్రభుత్వం వస్తే కొంతమంది నేతలు జైలుకెళ్లటం ఖాయమని ఎన్నికల సమయంలోనే కూటమి నేతలు సవాలు విసిరారు. వారు అన్నట్టుగానే కాకినాడ సిటీ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి ఉచ్చు బిగిస్తున్నారు. బియ్యం అక్రమ రవాణాలో ఆయన పేరు, ఆయన కుటుంబ సభ్యుల పేర్లు వినపడుతున్నాయి. ఆయనపై కూడా కేసులు నమోదు చేశారు పోలీసులు. ఇది కేవలం ద్వారంపూడి సమస్య మాత్రమే కాదు, మిగతా వారిపై కూడా వరుస కేసులు నమోదు కావటం ఏపీలో సంచలనంగా మారింది. మాజీ మంత్రి కొడాలి నాని, వల్లభనేని వంశీపై కూడా కేసులు నమోదయ్యాయి. కొడాలి నాని తనని అరెస్ట్ చేయకుండా కోర్టుకు వెళ్లి ఆదేశాలు తెచ్చుకున్నారు. టీడీపీ ఆఫీస్పై దాడి కేసులో వల్లభనేని వంశీ పేరు చేర్చారు. ఆయన అసలు అడ్రస్ లేరని తెలుస్తోంది. అగ్రిగోల్డ్ భూముల కేసులో మాజీ మంత్రి జోగి రమేష్ టార్గెట్ అయ్యారు. ఆయనపై కూడా త్వరలోనే ఎఫ్ఐఆర్ నమోదవుతుంది అనే అంచనాలు ఉన్నాయి. చంద్రబాబుకి మానసిక సమస్యలు ఉన్నాయంటూ ఆ మధ్య అసెంబ్లీలో నోరు జారిన మాజీ మంత్రి సిదిరి అప్పలరాజుపై కూడా పోలీసులకు ఫిర్యాదులు అందాయి. ఎమ్మెల్యే గౌతు శిరీష ఈ కేసుని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. సిదిరిని జైలుకి పంపించడం ఖాయమని ఆమె అంటున్నారు. ఇదంతా ప్రస్తుతానికి బయటకు వచ్చిన సమాచారం మాత్రమే. ఇంకొంతమందిపై కేసులు పెట్టడానికి టీడీపీ నేతలు గ్రౌండ్ ప్రిపేర్ చేస్తున్నారు. ఇటీవల జగన్ పేరు ఎఫ్ఐఆర్లో చేరటం సంచలనం కలిగిస్తున్న అంశం. వాస్తవానికి కూటమి అధికారంలోకి వచ్చాక జగన్పై పాత కేసులు తిరగొడతారేమో అని అనుకున్నారు అంతా. ఇన్నాళ్ళు కోర్టుకు వెళ్లకుండా మినహాయింపులు తీసుకుని తిరుగుతున్న జగన్ ఇప్పుడు కోర్టు మెట్లెక్కటం ఖాయమని, ఆయన జైలుకి వెళ్తారని కూడా ప్రచారం జరిగింది. కానీ ఆ విషయంలో ఎలాంటి అప్డేట్ లేదు. ఇప్పుడు సడన్గా జగన్పై హత్యాయత్నం కేసు నమోదైంది. మరి దీంట్లో ఏమవుతుందో చూడాలి. రఘురామ కృష్ణంరాజు గతంలోనే తనపై థర్డ్ డిగ్రీ ఉపయోగించారు అని అన్నారు. అప్పట్లో వైసీపీది అధికారం కాబట్టి ఆయన ఏమీ చేయలేకపోయారు. పైగా కోర్టుల్లో కూడా ఆయనకి అనుకూలంగా తీర్పు రాలేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఆయన మరోసారి కేసు పెట్టారు. ఎఫ్ఐఆర్ నమోదైంది. జగన్ పై కేసుతో ఈ ఎపిసోడ్ ఆగుతుందా లేదా అనేది కూడా అనుమానమే. వైసీపీ ప్రభుత్వంలో ఆ పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులుగా ఉన్నవారు చాలా అరాచకాలు చేశారు అని ప్రతిపక్షంలో ఉన్న టీడీపీ తీవ్ర విమర్శలు చేసింది. మరి వాళ్ళందరిపై కూడా కేసులు పెడతారా లేదా అనేది వేచి చూడాలి. ప్రస్తుతానికి కూటమి ప్రభుత్వం ఏర్పడి నెల రోజులే పూర్తయింది. ఈ నెల రోజుల్లో జగన్తో పాటు దాదాపు 10 మందిపై కేసులు నమోదయ్యాయి. ఇద్దరు ఆల్రెడీ జైల్లో ఉన్నారు. మిగతా వాళ్ళని ఎప్పుడు లోపల వేస్తారు అనేది సస్పెన్స్. కొంతమంది ముందస్తు బెయిల్ తెచ్చుకునే ప్రయత్నాల్లో ఉన్నారు. మరికొందరు అరెస్టు తప్పదని డిసైడ్ అయ్యారు. ఈ క్రమంలో ఇదంతా రాజకీయ కక్ష సాధింపులేనని అంటున్నారు వైసీపీ నేతలు. కాదు కాదు, సాక్ష్యాధారాలు ఉన్నాయని చెబుతున్నారు టీడీపీ నేతలు. పిన్నెల్లి ఈవీఎం ధ్వంసం చేశారని సాక్షాత్తు జగనే మీడియా ముందు ఒప్పుకున్నారు అని ఆడపిల్లపై అఘాయిత్యానికి పాల్పడిన మరో మాజీ ఎమ్మెల్యే వీడియో సోషల్ మీడియాలో సజీవ సాక్ష్యంగా ఉందని అంటున్నారు. అంటే దీన్ని ఎవరూ రాజకీయ కక్ష సాధింపు అనలేరు. ఇక టీడీపీ కేంద్ర కార్యాలయంపై జరిగిన దాడి కూడా అందరికీ గుర్తుండే ఉంటుంది. ఆ ఘటనలో వైసీపీ మాజీ ఎమ్మెల్యేలు, కీలక నేతలు అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే కొందరు చోటా మోటా నేతలు జైలుకెళ్లారు. ఇవి కాకుండా అక్రమాలు, ఆక్రమణలు, అవినీతి ఆరోపణలు లాంటివి చాలానే వెలువడుతున్నాయి. నెల రోజుల్లోనే ఇన్ని కేసులుంటే ముందు ముందు మరిన్ని కేసులు తెరపైకి వస్తాయో, ఎవరెవరు జైలుకెళ్లాల్సి వస్తుందో ఊహించలేం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.